హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న వర్షం కురిసింది కదండి, ఆ టైంలో నేను బయట ఉన్నాను అనమాట. ఇలాంటి టైంలో నేను ఎప్పుడు కూడా బయట ఇలా రాజమండ్రిలో వాతావరణం చూడలేదండి. రోడ్లన్నీ కూడా జలమయం అయిపోయినాయి అనమాట. అంటే ఇది ద్విచక్ర వాహనాల మీద వెళ్ళేవాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారండి. అలాగే నాకు ఒకసారిగా వాతావరణం అలా కూల్ అయ్యేటప్పటికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకే కాదు, ప్రజలందరూ కూడా ఆ ఎండలతో మండిపోతున్నారు కదండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారు. అసలు ఏసీలు ఉన్న వాళ్ళు అయితే నైట్ హాయిగా పడుకుంటారు, కానీ ఏసీలు లేని వాళ్ళు పక్కన పడుకుంటే ఓ పక్కన అసలు విపరీతంగా చెమటలు పట్టేస్తుంటే అసలు నిద్ర పట్టక అవస్థలు పడేవాళ్ళు, నిద్ర సరిపోక వెళ్ళి జాబులు చేసుకోలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు హాయిగా పడుకుని ఉంటారు నిజంగా. అలాగా ఈ ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ఇది అనిపిస్తుంది అండి. కొబ్బరి బొండాలు అతను అబ్బా నాకు గిరాకీ ఉండదని బాధపడి ఉంటాడు. అలాగే బజ్జీల బండి అతను అసలు నాకు చాలా ఈరోజు మంచి గిరాకీ ఉంటుందని అనుకుని ఉంటాడు. అలాగే ఈ రోడ్ల మీద నీరు చూస్తుంటే ఏమనిపించిందంటేనండి, అసలు కాంక్రీట్ జంగిల్స్ అయిపోయి మొత్తం అసలు రోడ్లు ఎక్కడ కూడా అంటే కొంతవరకు అబ్జర్వ్ చేసుకున్నండి మట్టి ఉంటే ఎక్కడైనా, అసలు మట్టి లేకుండా మొత్తం అంతా కాంక్రీట్ చేసేస్తున్నాం కదండి. పల్లెటూరులో కూడా పక్కన మనం సిమెంట్ రోడ్ రోడ్స్ అవి వేసుకుంటున్నాం. అలాగే కొంచెం గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ను కూడా సిమెంట్తో ఫిల్ చేసేస్తున్నారండి. బయట వాళ్ళ ఇంటికి రోడ్డుకి మధ్యలో గ్యాప్ ఉన్నా కూడా అలా ఫిల్ చేసేస్తున్నారు. ఇళ్ళల్లో కూడా చాలా వరకు మెయింటైన్ చేయలేక అది కూడా సిమెంట్తో కవర్ చేసేస్తున్నారు. ఇక్కడ చూడండి, అసలు అవి మొక్కలంతా శుభ్రమైపోయి వర్షానికి అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి, నవ్వుతూ పలకరిస్తున్నట్టు అనిపించిందండి. అలాగే వీధురుగాలులకి కరెంటు తీగలు అవి తెగిపోతే కానీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా అబ్బా ఈరోజు చాలా పని ఉంటుంది ఇవన్నీ చేయాలని బాధపడి ఉంటారు. అలాగే రైతులు పాపం మామిడి రైతులు చాలా ఇంట్లో కూర్చుని చాలా బాధపడి ఉంటారండి. ఈ అసలు వీధురుగాళ్ళకి అరటి తోటలు ఉన్న వాళ్ళు కూడా చాలా బాధపడి ఉంటారు. అలాగే ఏంటంటే ఈ రోడ్ల మీద అదంతా కూడా వృధాగా సముద్రంలో కలిసిపోవాల్సిందే కదా ఈ వాటర్ అనిపించిందండి. ఎంత వాటర్ అండి అబ్జర్వ్ చేసుకోవడానికి, నిజంగా మొత్తం కాంక్రీట్ జంగిల్సే కదండి. కొంతవరకైనా అబ్జర్వ్ చేసుకుందును. వాటర్ లెవెల్స్ ఎక్కడైతే వాటర్ అబ్జర్వ్ అవుద్దో అక్కడే కదండి పెరుగుతాయి. మనకి ఇంకా వాటర్ లెవెల్స్ శాతం కూడా తగ్గిపోద్ది కదా. ఇలాగా దేవుడిచ్చిన ఈ వర్షాన్ని కూడా మనం చేతులారా ఇలా కాంక్రీట్ జంగిల్స్ చేసేసుకొని అసలు అబ్జర్వ్ చేసుకోవడానికి లేకుండా కూడా తయారు చేసేస్తున్నాం కదా అని అనిపించింది. అలాగే నాలాంటి దానికి ఇలాగా ప్లాస్టిక్ ఎక్కడైతే ఉంటుందో అదంతా కూడా వెళ్ళిపోయి డ్రైనేజీల్లో కలిసిపోయి సముద్రంలోకి వెళ్ళిపోతుంది కదా అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య ఉప్పులో కూడానంటండి ప్లాస్టిక్ రేణువులు చిన్న చిన్నవి కనిపిస్తున్నాయంట. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ చిన్న చిన్నగా అలాగ రా రాపిడికి చిన్న చిన్న మైక్రో ప్లాస్టిక్లో తయారయ్యి ఆ సముద్రంలో కలవడం వల్ల అవి మళ్ళీ ఉప్పు కింద తయారైనప్పుడు అందులో కూడా రేణువులు కనిపిస్తున్నాయంట. ఇలాగండి ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ఫీల్ అయ్యి ఉంటారు కదండి. అసలు ఏదేమైనా అసలు ఈ వర్షం నేచరు చాలా హ్యాపీగా అనిపించిందండి.